హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే సాటర్డే రోజు వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఈరోజు సాటర్డే కాబట్టి ఫాస్టింగ్ ప్రేయర్ చేసుకుంటా కాబట్టి ఇప్పుడు ప్రేయర్ చేసుకున్న తర్వాత మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. 5 డేస్ హాలిడేస్ వచ్చాయి కాబట్టి ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్దామని అనుకున్నాను. ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి. బెల్ ఐకాన్ని క్లిక్ ఇవ్వాలంటే చాలామందికి అర్థం అవ్వట్లేదు. సబ్స్క్రైబ్ పక్కన బెల్ లాగా ఉంటుంది అనమాట. దాన్ని క్లిక్ ఇస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. ఆల్ అని ఫస్ట్ ఆప్షన్ క్లిక్ ఇస్తే మన వీడియోస్ రెగ్యులర్గా మీరు వాచ్ చేయొచ్చు అనమాట. అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. తండ్రి పరిశుద్ధమైన దేవ, నీ బంగారు పాదములకు వందనాలు నాయన. యేసయ్య, దినమంతయు ప్రభా కాచి కాపాడి భద్రపరిచి నాయన, మీ పాదాల యొద్దకు నన్ను తీసుకొని వచ్చిన విధానం కొరకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. యేసయ్య, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా. నీ సాటర్డే కాబట్టి ఇంకా ప్రేయర్ చేసుకున్న తర్వాత ఇంకా మార్నింగ్ పిల్లలకి వేసిన దోశ ఉండే అనమాట. ఇంకొక దోశ, అది ఆనియన్ దోశ వేసి పెట్టుకున్నాను నేను, ఆఫ్టర్నూన్ తినచ్చు అని చెప్పి. ఇంకా అది తిందామని ఆ దోశ ఇంకా అన్నము అండ్ టమాటా పప్పు చేశానండి. టమాటా పప్పు వేసుకొని ఇంకా లంచ్ అయితే స్టార్ట్ చేసేసినాము తినడము. పిల్లలకు హాలిడే కాబట్టి ఇక పిల్లలు నేను కూర్చొని ప్రేయర్ చేసుకొని ఇంకా తింటున్నాం అనమాట. నేనైతే ఒక విషయం గురించి షేర్ చేసుకోవాలనుకున్నా మీతోని. ఏంటంటే ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా సరే ఫ్రెండ్స్ బిజీ ఉంటారు కదా, మేము బిజీ ఉన్నాము, మేము ఇప్పుడు మాట్లాడలేము, లేదంటే అసలు ఒక్కొక్కసారి అయితే రిప్లై కూడా ఇయ్యరు. ఇంకా అంటే ఫస్ట్ కొన్ని రోజులు మంచిగా మాట్లాడి మనతో ఫస్ట్ నుండి మంచిగా మాట్లాడి తర్వాత బిజీ ఉన్నామని చెప్పి రెండు మాటలు మాట్లాడి పెట్టేస్తూ ఉంటారు. కొంతమంది అయితే అది కూడా చెయ్యరు. ఎప్పుడైతే మనుషులు ఎంత బిజీ ఉన్నా సరే మనల్ని ప్రేమించే వాళ్ళ కోసం, మనం ప్రేమించే బంధాల కోసం ఒక్క నిమిషం ఒక్క సెకండ్ టైం కేటాయిస్తారు చూడండి, వాళ్ళే అసలైన ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ. నాకైతే అట్లా అనిపిస్తుంది. ఒకవేళ అది ఆపద టైం, ఆపదకు వచ్చిన వాళ్ళే బంధువులు ఎట్లా అవుతారో, ఆపదలు ఆదరించిన వాళ్ళే బంధువులు ఎట్లయితారో ఇది కూడా అంతే అనమాట.
ఎప్పుడు ఎంత ప్రపంచంలో ప్రతి ఒక్కరు బిజీ ఉంటారు కదండి, ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. కానీ ఒక్క సెకండ్ కూడా, ఒక్క నిమిషం కూడా ఫ్రీ ఉండకుండా అయితే ఎవ్వరు ఉండరు కదా. కానీ ఆ ఫ్రీ టైంలో కూడా మేము బిజీ ఉన్నామని మనతో మాట్లాడకుండా మనతోని ఇట్లా ఉంటారు చూడండి, వాళ్ళైతే కరెక్ట్ కాదు.
ఫ్రెండ్స్, టైం అయితే 6:30 అవుతుంది. ఈసారి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి 12:30కి ఏమో రెడీ అయిపోయినాము. ఇంకా మా హస్బెండ్ బిజీ ఉండడం వల్ల ఇంకొస్తాడు వస్తాడు అన్నట్టు ఇంకా వెయిట్ చేసి చేసి పొద్దు మూకిందనమాట. ఇంకా సరే అని ఆటోకి వెళ్ళడానికి అయితే డిసైడ్ అయిపోయినాము. ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము. మా పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారు. ఓకే అండి, మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుస్తాను, ఓకేనా?
ఇంకా అదే అనమాట, బయలుదేరిన మొత్తానికి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే. ఇందాక ఒక విషయం చెప్పాను కదా, అదైతే చాలా ఇంపార్టెంట్ ప్రతి మనిషికి. ఎవరైతే మనకు విలువ ఇస్తారో వాళ్ళతోని మనం మంచిగా ఉండడం better. Take respect and give respect అని అంటారు కదా. ఎవరైతే మనకు ఒక్క నిమిషం టైం కేటాయించినా మనల్ని గుర్తు పెట్టుకొని మనకి టైం కేటాయిస్తారు చూడండి, వాళ్ళే అసలైన ఫ్రెండ్స్ కానీ లేకపోతే రిలేటివ్స్ కానీ ఎవరైనా సరే. మన ఆపదల మనల్ని మనకు ఒక పైసా సహాయం కానీ ఏం చేయకపోయినా సరే కానీ, ఏ సహాయం చేయకపోయినా సరే కానీ ఒక ఆదరిస్తారు చూడండి, వాళ్ళే అసలైన చుట్టాలు, ఫ్రెండ్స్, ఎవరైనా ఏ బంధమైనా సరే అదే కరెక్ట్ అని నేను చెప్తున్నా. ఎందుకంటే అది కరెక్టే. ఇంకా నేనైతే మొత్తానికి నాకు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే మేము వెళ్ళినాము. నాకు చెప్పాలనిపించింది చెప్పాను. చాలామంది ఒకవేళ మాకు స్టేటస్ ఇంత, మాకు ఇంత వస్తుంది, మాకు ఇది, మేము అది, లేకపోతే మేము ఇంత మంచి చీరలు కట్టుకుంటాము, మేము ఇది అని స్టేటస్ చూపించుకుంటూ ఉంటారు. ఈ జనరేషన్కి అయితే చాలామంది స్టేటస్ చూసి బంగారము చీరలు కట్టుకుంటే అప్పుడు రెస్పెక్ట్ ఇస్తారనమాట. ఏం లేకుండా మనం సింపుల్గా కనిపిస్తాం అనుకో, అప్పుడు మనకి రెస్పెక్ట్ అనేది మనకి ఇయ్యరు అనమాట. బయట మనం పైకి లోపల ఎట్లా ఉన్నా సరే, ఎంత బాధతో ఉన్నా సరే, ఎట్లున్నా సరే పైకి మంచిగా కనిపిస్తే చాలు లోకానికి. లోకులు కాకులండి, ఇష్టం వచ్చినట్టు ఏదేదో చెప్పుకుంటూనే ఉంటారు, అంటూనే ఉంటారు. మనం మాత్రం అవన్నీ పట్టించుకోకుండా మనం ఏంది, మనం ఒకరికి చాయిస్ ఇవ్వకుండా మనంతలో మనం బ్రతకడం చాలా ఇంపార్టెంట్. ఇందాక చెప్పాను కదా, ఎవరైతే వాల్యూ ఇస్తారో వాళ్ళకి, ఎవరైతే మన కోసం ఒక్క నిమిషం టైంకి మనల్ని ఒక్క నిమిషం అంటే టైం ఉన్న వాళ్ళు ఎట్లయినా కేటాయిస్తారండి. టైం లేని వాళ్ళు మనల్ని గుర్తుపెట్టుకొని ఒక్క నిమిషం కేటాయిస్తారు చూడండి, ఆ నిమిషమే చాలా ఇంపార్టెంట్ అది అండి. నాకైతే ఈ విషయం చెప్పాలనిపించింది, నేను చెప్పాను. నాకు ఈ రిలేటివ్స్ అంటే నాకు ఎమోషన్స్, సెంటిమెంట్ అనేది అంటే
ఒకప్పుడు ఎక్కువగా ఉండే అనమాట. ఇప్పుడైతే రాను రాను మనుషుల గురించి తెలిసిందనమాట. నా అనుభవం నేను మీకు షేర్ చేశాను అంతే. అది ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కదా, ఇంకా మా మార్నింగ్ మమ్మీ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చింది. టిఫిను కర్రీస్ అవన్నీ నేను చేసి పెట్టేశాను. వాళ్ళు మార్నింగ్ వచ్చేసారు. సాటర్డే వెళ్ళాం కదా, సండే ఇంకా వదిన అన్నయ్య వాళ్ళు వచ్చేసారు. ఇంకా వదిన అయితే మళ్ళీ ప్రిపేర్ చేస్తుంది వంట. ఇంకా వీళ్ళు చూడండి ఆట పెట్టేశారు పిల్లలైతే మంచిగా ఆడుకుంటారండి. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చిన్నప్పుడు అయితే నేను మా అమ్మమ్మ మా తాత ఇట్లనే వచ్చి ఒక 4 రోజులు లేకపోతే వారం రోజులు అట్లా ఉండి వెళ్ళేటోళ్ళు అనమాట. వాళ్ళు వెళ్తుంటే చూడండి ఎట్లా ఏడ్చేదాన్ని నేనంటే, చాలా ఏడ్చేదాన్ని. వాళ్ళు వెళ్ళిపోవడం నాకు అస్సలు ఇష్టం ఉండకపోయేది. చాలా ప్రేమగా చూసుకునే వాళ్ళు మా అమ్మమ్మ మా తాత. ఇంక ఇది సండే రోజు ఈవినింగ్ అనమాట. చర్చికైనా వచ్చిన తర్వాత ఇంకా పిల్లలైతే ఆడుకుంటున్నారు. వెదర్ బాగుంది, క్లైమేట్ చూడడానికి ఎక్సలెంట్గా ఉందన్నమాట. అందుకోసమని ఇక నేను పైకి వచ్చి పిల్లలు ఏం చేసి ఒక కొంచెం వీడియో షూట్ చేసుకుందామని వచ్చానమాట. ఇంకా విలేజ్ వాతావరణం అన్నా పొలాలన్నా గ్రీనరీ అన్నా చాలా ఇష్టం నాకు. చాలాసార్లు చెప్పాను నేను వీడియోస్లల్లో. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే అయితే ఇంకా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇంకా అక్కడ ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉంటుంది కాబట్టి అన్ని ఇల్లులు అట్లా అయినాయి. ఒకప్పుడు అయితే పొలాలు చాలా ఉండేటివి. ఇక్కడ మా వదిన నేను షార్ట్ వీడియో చేద్దామని మా వదిన నా కోసం మటన్ వండింది. ఇంకా చేద్దామని చేసినాం అనమాట. ఆ క్లిప్ ఇక్కడ యాడ్ చేసిన నేను. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో కదా చెట్లు. వర్షాకాలంలో చెట్లు మాత్రం పచ్చగా మంచిగా చూడడానికి అందంగా బాగుంటాయి కదా. ఇంకా సపోటా చెట్టుకైతే సపోటా కాయలు రావట్లేదు, ఈ సీతాఫల కాయలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అవి ఇంకా పలకలేవు. చూడండి మటన్ కర్రీ చేసింది. దోసకాయ మటన్ అంటే భలే ఇష్టం అండి నాకు. గోంగూర మటన్ కంటే కూడా దోసకాయ మటన్ అంటే నాకు చాలా ఇష్టము. ఇక్కడ మా డాడీ అయితే పిల్లలకి వాక్యాలు నేర్పిస్తుండనమాట. ప్రేయర్ఫుల్గా ఉంటారనమాట మా మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ కానీ మా ఫ్యామిలీ కానీ. ఇంకా మేము క్రిస్టియన్స్ కదా, ఇంక ఇట్లా ఎవరి భక్తి వాళ్ళదండి, ఎవరి నమ్మకం వాళ్ళది, ఏమంటారు. మా అన్న కొడుకు చిన్నోడు వాక్యాలు చెప్తాడండి, క్యూట్ క్యూట్గా భలే మంచిగా చెప్తాడు. ఇంకా ఇక్కడైతే మా వదిన రొట్టె చేస్తుంది. అసలు మా వదినని చూస్తే నాకు అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒకసారి బేలం కట్టెతో చేస్తుంది, ఒకసారి చేత్తోని కొడుతుంది, మూతతో వేస్తుంది పెంచు మీద. అసలు నాకైతే సన్నగా చేస్తుందండి రొట్టె.
జొన్న రొట్టెలు చేసుకోవడంలో ఎక్స్పర్ట్. <laughs> నాకు చిన్నప్పటి సంది వచ్చు కదా, ఇంకా ఫిఫ్త్ క్లాస్ నుంచి వచ్చు జొన్న రొట్టె.
మా వదినకు చూడుషిరా 5th class నుండి చేస్తుందంట. నాకైతే ఇప్పటికి 100 సార్లు ట్రై చేసినా నాకైతే అస్సలు రాలేదు. గోధుమ పిండి కలుపుకొని చేసిన, మినప్పప్పు వేసి పట్టించిన జొన్నలు నాకు ఎట్లా చేసినా వస్తలేదండి. వస్తుంది రొట్టె కొట్టడానికి వస్తుంది కానీ అది దొడ్డుగా వస్తుంది, తినటానికి ఇబ్బంది అనిపించేటట్టు వస్తుంది అనమాట.
ఇంకా మా బాబు అయితే దోశలు అడిగితే ఇంకా అప్పుడే పిండి పట్టి ఉంటే దోశ పిండి ఇంకా మా వదిన వేస్తూ ఉంటే ఇంకా మామ అల్లుడు కలిసి కూర్చొని తింటూ ఉన్నారనమాట. ఇంకా మా అన్న తింటూ మా బాబుకి అయితే తినిపిస్తూ ఉన్నాడు. ఇంకా ఇది నెక్స్ట్ డే ఇంకా ఇంటికి వచ్చేస్తున్నాను అనమాట. ఎన్ని రోజులు ఉన్నా ఎంత ఉన్నా సరే ఆడపిల్లలు మాత్రం వాళ్ళ ఇంటికి వాళ్ళు రావాల్సిందే కదా. ఇంకా బయలుదేరినాం అనమాట ఇంటికైతే. ఇది మండే రోజు మార్నింగ్ అయితే ఇంకా బయలుదేరి ఇంటికి వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా ట్రైన్కి ఏం రాలేదు. అన్న అన్నాడు నేనే డ్రాప్ చేస్తలే, ఎందుకు మళ్ళీ ట్రైన్కి వెళ్తే లేట్ అవుతుంది, ఇంకా బావ కూడా లంచ్ ప్రిపేర్ చేయాలి కదా అని చెప్పేసి ఇంకా మా అన్నయ్యనే డ్రాప్ చేసేయడానికి వస్తున్నాడు అనమాట. ఇంక మొత్తానికైతే మ్యాక్సిమం ఇంకా బయలుదేరినాం, సగం దూరం వచ్చేసినాం అప్పటికి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు, కొంచెం లైక్స్ అయితే ఇవ్వండి. చూసిన వరకు నాకు సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండి. మీరు సపోర్ట్ చేస్తే, నాకు లైక్ ఇస్తే నా వీడియోస్ అనేవి ముందుకు రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇది మెహదీపట్నం దగ్గరలో అనుకుంటా, ఫిష్ బిల్డింగ్ ఉంటుంది. మా పిల్లలు అది చూసి భలే ఖుషి పడతారనమాట. ఇంటికి వచ్చినాక అన్ని పనులు చేసుకొని ఇంకా బట్టలు మడత పెడుతున్నా. ఇంతలో మా బాబు వచ్చి హెల్ప్ చేస్తుండు. ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్.